Kamareddy జిల్లా bibipet మండల కేంద్రంలోని ఎల్లమైన శ్రీకాంత్ అనే రైతు తన భూమి గత ఎనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఒక్క గుంటన్నర భూమి ఆన్లైన్లో చూయించట్లేదని bibipet మండలంలోని ఎంతమంది ఎంఆర్ఓలకు వినతి పత్రాలు అందజేసినా కూడా నా సమస్యకి ఎటువంటి పరిష్కారం చూపించలేదు అని వాపోయాడు. కనీసం ఈ ప్రభుత్వంలో అయినా కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి దీనిపై ప్రత్యేక దృష్టిపై ఉంచి నా సమస్యను వెంటనే పరిష్కరిస్తారని నమ్ముతూ కాంగ్రెస్ ప్రభుత్వం వారు గ్రామ గ్రామాన ఏర్పాటు చేసిన ఫిర్యాదు బాక్సుల్లో నా సమస్యపై ఫిర్యాదు చేయడం జరిగిందని శ్రీకాంత్ తన ఆవేదన తెలిపారు.
మండల కేంద్రంలో నాకు జరిగిన అన్యాయం ఏంటంటే, నేను ఒక రైతుగా ఇక్కడ మేము మక్క వేసుకునే వాళ్ళం. ఇంతకుముందు వర్షాకాలం వస్తే మక్క వేసుకునే వాళ్ళము. కానీ గత ఏడు సంవత్సరాలు అవుతుంది. ఏడు సంవత్సరాల నుంచి మాకు రైతు అంటే ఆన్లైన్లో ఇరవై ఒక్క గుంట భూమి చూపించడం లేదు. కొ- కొత్త పాస్బుక్లో వచ్చేసేసిందండి. చూడండి, మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఎంఆర్ఓ గారికి దాదాపు ఎనిమిది మంది ఎంఆర్ఓలు మారినా కూడా వాళ్ళు ఇంతవరకు కూడా వాళ్ళ స్పందన లేదు. ఎంఆర్ఓ గారికి మన వినతి పత్రం అందజేసిన పదహారు తారీఖు పదిహేను నాడు వాళ్ళు రిసీవ్డ్ కాపీ ఇచ్చారు. తర్వాత ఆర్డీఓ గారికి ఇచ్చాను, తర్వాత క- కలెక్టర్ గారికి ఇచ్చాను. ఇదండి నా భూమి. ఇగో పట్టా పాస్బుక్ అండి, పట్టా ఉందండి నాకు. పట్టా ఉన్నా కూడా నా భూమి ఇరవై ఒక్క గుంటన్నర, ఇరవై ఒక్క గుంటన్నర ఎలా వేయింది, ఎవరి పేరు మీద వేయింది అంటే పక్కోళ్ళ పేరు. రెడ్డి గారు గ్రామ గ్రామాన పెట్టిన ఫిర్యాదు సమస్యలపై నేను కూడా నా సమస్య దృష్ట్యా ఈ నా సమస్యను కూడా ఈ ఫిర్యాదు బాక్స్లో వేయడం జరుగుతుంది. దానికి స్ప- స్పందన లభిస్తుందో లభించదో వారం వారం రోజుల వరకు మనకు తెలుస్తుంది. ఓకే అన్న. పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో, పట్టుకో.